అనుభవాన్ని ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న విషయాన్ని మరి డిస్క్రిమినేషన్ కింద వాళ్ళకి కూడా స్కూల్లో కానీ కాలేజీలో కానీ అక్కడ క్యాంప్ నిర్వహించి వాళ్ళందరూ కూడా తెలియజేస్తామని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా లంచ్కి వెళ్లే ముందట మనకు ఇక్కడ చాలా మంది సినీ డైరెక్టర్స్, సినీ ప్రొడ్యూసర్స్, సినీ ప్రొడ్యూసర్స్ వారందరూ కూడా మనకు పద్మ అవార్డ్స్ ని ప్రకటించారు. ఇప్పుడు హరిబాబు గారు వారు వారి పేరుని ప్రకటిస్తారు. దయచేసి వాళ్ళందరూ వచ్చి మన జస్టిస్ చంద్రయ్య గారు, జస్టిస్ పాండే గారు, అదేవిధంగా జస్టిస్ నారాయణ గారి చేతుల మీదుగా వారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను. గారు వారు మన నేషనల్ ఇండియన్ నేషనల్ కంట్రీకి వారు head. She is a working designated working president, and not only that, she was a retired judge for consumer court. I wholeheartedly welcome to South India, madam, especially the second house for our President of India, Hyderabad city, madam, and none other than Indian Red Cross Society in entire Telangana, the Hyderabad branch has got a unique distinction, recognition, madam, being led by Mamidi Bhimireddy. And I thank on behalf of Red Cross having come down to you. Please pass your message, madam.
जस्टिस चंद्रा जी, जस्टिस नारायण जी, हमारे कंज्यूमर कॉन्फेडरेशन ऑफ इंडिया के वाइस प्रेसिडेंट श्री हरि बाबू जी, सीनियर जनरल सेक्रेटरी श्री सेल्वराज जी, हमारे गवर्निंग काउंसिल मेंबर शिवा पार्वती जी और ये प्रोग्राम के ऑर्गेनाइजर और सीसीआई के भी सदस्य श्री भीम रेड्डी जी और यहाँ उपस्थित सीसीआई के काफ़ी कलीग्स हैं, साथी लोग हैं और सीसीआई के मेंबर के अलावा भी यहाँ पे बहुत सारे एक्टिविस्ट हैं जो ये 2 दिन में कंज्यूमर प्रोटेक्शन एक्ट की ट्रेनिंग लेना चाह रहे हैं। इन सबका मैं सीसीआई और रेड क्रॉस की ओर से स्वागत करती हूँ। ज़्यादा मैं बात नहीं करूँगी क्योंकि लंच टाइम भी हो रहा है और इसके बाद 2 दिन तक लगातार आपको मुझे सुनना है।
సత్కరించవలసిందిగా శాలువాతోటి జస్టిస్ చంద్రయ్య గారిని కోరుతున్నాను. పద్మ పురస్కార్ అవార్డు భారత ప్రభుత్వం కాదు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్కారం చేయటం జరుగుతుంది.
అవార్డుతోటి జస్టిస్ చంద్రయ్య గారు వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నారు. అలానే వాళ్ళకు సేవలు అందిస్తున్న శంకర్ లాల్ చౌరస్యా గారిని వేదిక మీదకి వచ్చి శంకర్ లాల్ చౌరస్యా గారు అందిస్తున్న సందర్భంగా ఈ పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. సెక్షన్ ఆఫీసర్గా పనిచేశారు. మరియు ఈ రోజున మా గుంటూరు జిల్లాకి ఫుడ్ కమిటీకి ఆయన మెంబర్, జిల్లాకి విజిలెన్స్ కమిటీకి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. సత్కరించవలసిందిగా చంద్రయ్య గారిని కోరుతున్నాను.
నా పేరు ఎస్ఎస్ పట్నాయక్. నేను సినిమా రచయితని, దర్శకుడిని, నటుడిని. ఇటీవల నేను పద్మశ్రీ అనే చిత్రానికి రైటర్గా, దర్శకుడిగా, నటుడిగా యాక్ట్ చేస్తూ ఎస్ఎస్ పిక్చర్స్ అనే బ్యానర్ను కూడా స్థాపించి దాని ద్వారా చిత్రాన్ని నిర్మింపచేయడం జరిగింది. అయితే నేను సినిమా రంగానికి గాను సినిమా అంటే ప్యాషన్తో ఉత్తరాంధ్ర జిల్లాల నుండి ఇక్కడికి హైదరాబాద్ రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటూ నేను టీవీ ఛానల్లోని యాజ్ అ జర్నలిస్ట్గా, ప్రోగ్రామ్ డైరెక్టర్గా, ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్గా, క్రియేటివ్ హెడ్గా అలా కొన్ని ఛానల్లో వర్క్ చేస్తూ, ప్రముఖ టీవీ ఛానళ్ళు, వెబ్సైట్ ఛానల్స్ వీటిలో వర్క్ చేస్తూ దర్శకునిగా నేను చిత్రాలను చేయడం జరుగుతుంది. రైటర్గా ఇప్పుడు ఒక 10 చిత్రాల వరకు రాయడం జరిగింది. చిన్న అది ఒకటి, ఒక సక్సెస్ వస్తే ఆ డైరెక్టర్కి కానీ, రైటర్కి కానీ, ఆర్టిస్ట్కి కానీ వెలుగులోకి వస్తారు. సక్సెస్ రానంత వరకు ఏంటంటే ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది. నేను ఎక్స్పీరియన్స్డ్ రైటర్ని, డైరెక్టర్ని, బట్ not a celebrity రైటర్ని, డైరెక్టర్ని. సక్సెస్ రావాలి. సో నా సేవలకు గాను ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి పద్మా పురస్కారం అనే ఈ గవర్నమెంట్ ఎంబ్లంతో వచ్చిన ఈ అవార్డు, పద్మా పురస్కారం అనే అవార్డు నేను అందుకోవడం నాకు ఎంతగానో ఆనందంగా ఉంది. సో ఇందుకు గాను నేను ఈ జ్యూరీ మెంబర్స్కి అందరికీ నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మాసా సాయి కృష్ణ. శ్రీ సాయి మహేంద్ర క్రియేషన్స్, శ్రీ సాయి మహేంద్ర క్రియేషన్స్ బ్యానర్పై నేను ఇప్పుడు ఒక సినిమా స్టార్ట్ చేశాను.
ఒక్క నిమిషం.
అంతకుముందు కొన్ని కొన్ని సినిమాలకి నేను ప్రొడక్షన్గా పనిచేశాను. సో దాంతోపాటు డైరెక్షన్ కూడా చేశాను. దానికి గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు నాకు ఈ పద్మ అవార్డు ఇచ్చేందుకు జ్యూరీ మెంబర్లకి ప్లస్ సెలెక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక మూవీ చేశాము, ఆల్రెడీ అయిపోవచ్చింది, క్లైమాక్స్లో ఉంది. సంక్రాంతిలో సరదాల మామ, దాంట్లో మామ క్యారెక్టర్ నేనే వేస్తున్నాను. సో ఇంకా ముందు ముందు కూడా సినిమాలు నిర్మించి నటుడిగా గుర్తింపు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. సెలవు.
తెలంగాణ రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమైక్య అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మేమంతా ఇక్కడ తెలంగాణలో ఉన్న సంఘాలన్నీ కూడా కలిసి సపోర్ట్ చేస్తూ 2 రోజుల శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఏంటంటే ఇది పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది, వినియోగదారుల వ్యవహారాల శాఖ. ప్రభుత్వం తరపున సరి అయిన ప్రోత్సాహం లభించడం లేదు వినియోగదారులకు, వినియోగదారుల సంఘాలకు. గతంలో కూడా వినియోగదారుల సంఘాలకు అందించవలసినటువంటి సౌకర్యాలు సక్రమంగా పౌర సరఫరాల శాఖ ద్వారా అందలేదు. వినియోగదారులు రకరకాలుగా మోసపోతూ ఉన్నారు. వస్తువులు కొనుగోలులో కానివ్వండి, అంతేకాకుండా ఆన్లైన్ మోసాలు రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇంటర్నెట్ ద్వారా అనేక రకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి. పౌర సరఫరాల ద్వారా పంపిణీ జరిగే అటువంటి సరుకులు కూడా సక్రమంగా వినియోగదారులకు చేరడం లేదు. షాపులు ఎప్పుడు తెరుస్తారో ఎప్పుడు మూస్తారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వం అసలు పట్టించుకోవడం లేదు వినియోగదారుల సమస్యల గురించి. ఇప్పుడు మార్కెట్లో నూనెలో కల్తీ, పప్పులల్లో, బియ్యంలో అన్ని రకరకాల కల్తీలు ఏర్పడుతున్నాయి. బియ్యంలో కల్తీ, నూనెలో కల్తీ, నెయ్యిలో కల్తీ. ప్రభుత్వం దగ్గర సరి అయిన సిబ్బంది లేక వీళ్ళు సరిగ్గా తనిఖీలు చేయడం లేదు. ఒకవేళ వీళ్ళు తనిఖీలు చేసినా కూడా దాని తర్వాత రెండోసారి వినియోగదారులకు వాటి ధరలు పెరిగిపోతున్నాయి.
కొంతమంది అవినీతి అధికారులు చేయబట్టి వినియోగదారులు చాలా మోసపోతున్నారు. సక్రమంగా తూనికలు కొలతలు చూసే అధికారులు సక్రమంగా లేరు. కల్తీలను పరిశీలించేటువంటి అధికారులు కూడా సక్రమంగా లేకపోవడం వల్ల నానాటికి కల్తీలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆన్లైన్ మోసాలు కూడా చాలా వరకు పెరిగిపోతున్నాయి. వీటికి పరిష్కార మార్గం వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం. వినియోగదారులు చైతన్యవంతులైతే మాత్రం ఈ సమస్యలను సునాయాసంగా సత్వరంగా పరిష్కరించుకోవచ్చు అన్నమాట. దానికోసం అందరికీ శిక్షణ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో వినియోగదారుడు అంటే ఎవరు, వినియోగదారుల హక్కులేంటి, వినియోగదారులకు మోసం జరిగితే ఎక్కడ ఎవరికి చెప్పుకోవాలా, ఏ విధంగా ఫిర్యాదు చేయాలా అనే విషయాలపైన అందరికీ తెలియపరచడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు భారత ప్రభుత్వం ప్రతి ఏటా ప్రపంచ వినియోగదారుల దినోత్సవం, జాతీయ వినియోగదారుల దినోత్సవం అని రెండు దినోత్సవాలు జరుపుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే నరేంద్ర మోడీ గారు క్వాలిటీ డే అంటే నాణ్యమైన సరుకులు అందించాలనే ఉద్దేశంతో కన్జ్యూమర్ డే, మరింకో కన్జ్యూమర్ డేని కూడా చేసిండ్రు. దాని డేట్ డిక్లేర్ చేయలేదు. One nation one food policy కూడా చేసింది ఈ ప్రభుత్వం. ఈ కొత్త ప్రభుత్వం ఏంటంటే 2019 నూతన వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం చేసింది. దీంట్లో మోసపూరిత ప్రకటనలు చేసే వాళ్లకు సెలబ్రిటీస్ మీద కూడా కఠినమైన శిక్షలు మరియు పెనాల్టీలు కూడా విధించే అవకాశాన్ని కల్పించింది. అందులో వినియోగదారులు మోసపోతే నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ కూడా ఉంది. 1915కి ఫోన్ చేసేసి మన ఫిర్యాదులు నమోదు చేసేసుకొని పరిష్కరించుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి జిల్లాలో వినియోగదారుల కమిషన్లు జాతీయ స్థాయిలో
Vyasabhat Radhakrishna, Indian Red Cross Society state management committee member. ఈరోజు మనకు కన్జ్యూమర్ అవేర్నెస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది 2 రోజుల కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేశారు మన విశిష్ట అతిథులు. దాదాపు మీరు గమనిస్తే ఢిల్లీ నుంచి నేషనల్ బాడీ నుంచి నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రీతి మేడం గారు వచ్చారు. అదేవిధంగా శివపార్వతి గారు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చారు. మన జస్టిస్ చంద్రయ్య గారు, జస్టిస్ నారాయణ గారు, అదేవిధంగా మామిడి భీమిరెడ్డి గారు హైదరాబాద్ చైర్మన్. వీరితో పాటు చాలామంది పార్టిసిపెంట్స్ తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుంచి ఈ 2 రోజుల ట్రైనింగ్ కోసం వచ్చారు. ఈ ట్రైనింగ్లో మనకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 1986 కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019లో అమెండ్మెంట్ చేశారు. మనకు what are our consumer rights, redressal procedure ఏంటిది, అసలు వేర్ the అంటే how we can challenge them and what are the courts competent, what is the procedure, ఇవన్నీ కూడా మన చట్టం ఏం చెప్తుంది, what are the establishment of council district లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ నేషనల్ కౌన్సిల్ ఏ విధంగా చేయాలనేది మన చట్టం చెప్తుంది. ఆ చట్టం గురించి ఈరోజు వివరణ చేయడానికి మనకు ఢిల్లీ నుంచి మరియు ఇతర రాష్ట్రాల నుంచి నైపుణ్యులు వాళ్ళు వచ్చారు. ఇది అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు పుట్టిన దగ్గర నుంచి మనము ఈ భూమి మీద ఉన్నంత వరకు మనం ఒక కన్జ్యూమరే. అది ఏ వస్తువు అయినా తీసుకోండి, దాని నాణ్యత కానివ్వండి, దాని క్వాంటిటీ కానివ్వండి, దాని క్వాలిటీ కానివ్వండి, ఈ విషయంలో ఎప్పుడైనా మనకు తేడా వస్తే మనం ఈ రోజుల్లో పోలీస్ స్టేషన్ పోవాల్సిన అవసరం లేదు. మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చారు, 1930 1930కు మనం ఫోన్ చేసి మనం కంప్లైంట్ రేజ్ చేస్తే కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది. ఏదైతే మనకు లోపాలతోటి కూడిన వస్తువులు కానీ సేవలు కానివ్వండి అందించారో వాటిపై యాక్షన్ తీసుకొని కోర్టులో వారికి జుర్మానా శిక్ష అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్ 1930ని ఉపయోగించుకొని వాళ్ళ కంప్లైంట్స్ అన్నీ కూడా రిజిస్టర్ చేయాలా. ఎందుకంటే మనము చైతన్యంగా ఉంటే ఉత్పత్తిదారుడు, సరఫరా చేసేదారుడు, సప్లయర్స్ కానివ్వండి, లేకుంటే విక్రయించే వాళ్ళు అంటే అమ్మే వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు, మనకు నాణ్యమైన సరుకును ఇస్తారు. తదుపరి మనము ఆర్థికంగా నష్టపోము, ఆరోగ్య రీత్యా నష్టపోము. కాబట్టి ప్రతి ఒక్కరు ఇటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ ఎప్పుడైనా దొరికితే మీ ఊర్లో కానీ మీ వాడలో కానీ మీ పట్టణాల్లో వస్తే తప్పకుండా మీరు అటెండ్ అయ్యి ఈ కన్స్యూమర్ ఒక అవగాహనను మీరు పెంచుకుంటే తదుపరి మీ కుటుంబంలో మీ వాడలో అందరికీ మీరు వాళ్ళందరూ కూడా చైతన్యవంతులు చేయాల్సిందిగా ప్రార్థన. ఈ కార్యక్రమాలకు దాదాపు సుమారుగా 100 మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కన్జ్యూమర్ కౌన్సిల్ ద్వారా, కన్జ్యూమర్ ఫోరం ద్వారా, కన్జ్యూమర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కానీ క్యాట్కో ద్వారా అనేక సంస్థలు వీటికి సేవలు అందిస్తున్నాయి. వాటి సేవల్ని మీరు వినియోగించుకోవచ్చు. మీకు అవసరం ఉన్నప్పుడు తప్పకుండా సీసీఏ వాళ్ళకు తెలియజేయండి. అక్కడి నుంచి టీం వస్తారు. టీం.